ఈ మహానుభావుని ఖచ్చితంగా చూడాల్సిందే. ఈయన పాటిస్తున్న ఆచారాలను చూస్తే మనకే దిమ్మ తిరిగిపోతుంది. ఎక్కడో అడవిలోనో బయట ఉండాల్సిన నాగుల పుట్టలను ఇంట్లోనే పెంచుకుంటున్నాడు. దాదాపు నలభై ఐదు సంవత్సరాలుగా ఇంట్లో పుట్ట ఉన్నా అదే ఇంట్లో జీవనం కూడా సాగిస్తున్నాడు. నాగుల చవితి రోజు ఎంతమంది పూజ చేసుకోవడానికి వచ్చిన భక్తులకు పుట్ట దగ్గర ఒక్క రూపాయి కూడా డబ్బులు పెట్టొద్దని, పూజ మాత్రమే చేసుకుని వెళ్ళమని చెప్తూ ఉంటాడు. మనుషులు ఎవరైనా వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఈయన చూపించే అనురాగానికి చేతులెత్తి ముక్కాల్సిందే. ఇప్పటికీ ఈయన వాడుతున్న రేడియో ఎంత దూరమైనా సైకిల్ ప్రయాణం చేస్తూ వెళ్తాడు. జీవించడం బోధకోటంలో అయినా వారింటికి ఒక దేవాలయంగా మార్చుకున్నాడు. మట్టితో చేసిన శివలింగానికి, నాగుల పుట్టకు ఉదయం సాయంత్రం పూజలు చేస్తూ ఇంటికి వచ్చిన వారికి దర్శన భాగ్యం కలిగిస్తూ ఎంతో పుణ్యం చేసుకుంటున్నాడు. ఈ పుట్ట దగ్గరికి వెళ్ళి నిలబడగానే ఏదో మన వెంట ఒక శక్తి ఉన్నట్టుగా సంతృప్తి కలుగుతుంది. వేమయ్య గారు తయారు చేస్తున్న కుండల నైపుణ్యం అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. కుండల తయారీలో పాత చేయి కాబట్టి ఎలాంటి వస్తువులనైనా ఈజీగా తయారు చేస్తాడు. అంతేకాదు, ఆకలితో ఉన్నవాడికి అన్నం పెడుతూ సాధువులకు దేవాలయాలకు కమండాలు ఉచితంగా ఇస్తూ ఉంటాడు. మీరు కూడా ఖచ్చితంగా చూడాలి అనుకుంటే కడప జిల్లా ప్రొద్దుటూరులో గాంధీ రోడ్డు I Subbareddy Nagar కుమ్మరి వీధిలో ఉంటుంది.